మనకైతే చాలా నష్టం అనమాట ఇట్లా పిందెలు రాలిపోతే. ఈ గాలి దుబారాలు వస్తే ఇదే బాధ ఉంటుంది రైతులకి. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, నిన్న వచ్చిన గాలి దుబారానికి మామిడి చెట్టు కాయలు అయితే విపరీతంగా అయితే రాలిపోయినాయి. సో మన ఒక్క చెట్టుకే ఇన్ని రాలినాయి అంటే మరి తోట ఉన్న వాళ్ళకి, రైతులకి ఎంతోమందికి ఇప్పుడు రాలడం వలన వాళ్ళకి నష్టమైతే కలుగుతుంది. వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. సో రైతుల కష్టాలు ఈ విధంగా కూడా ఉంటాయండి. తోట ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాలే కాయలు ఇంకొక
పది రోజులకు రాలినట్లయితే.
వాళ్ళు పచ్చడి కానివ్వండి అట్లా అమ్ముకుంటారు.
చూడండి, నిన్న సాయంత్రం వచ్చిన గాలి దుబారానికి, అదేవిధంగా రాత్రి పడ్డ భారీ వర్షానికి, గాలికి మామిడికాయలు మొత్తం అయితే రాలిపోవడం అయితే జరిగింది. కాయల కంటే ఎక్కువ పిందెలే రాలిపోవడం జరిగింది. చూడండి, ఈ పిందెలు అనేది ఇప్పుడు కాకుండా ఇంకొక ఇరవై రోజులు అయితే మనకు ఇలా లావు సైజుగా కాయలు అయితే కావడం జరుగుతుంది. సో అప్పుడైతే మనకు రైతు కావచ్చు, ఎవరికైనా లాభం అనేది ఉంటుంది. ఈ పిందెలు రాలిపోవడం వలన నష్టం అయితే ఎక్కువగా జరుగుతుంది.
చూడండి, ఇప్పుడు పిందెల మీద కూడా ఉన్నాయి. ఈ పిందెలు అనేది కాయలైన తర్వాత రాలితే మనకి లాభం అనేది ఉంటుంది. ఒకవేళ మనం పచ్చడి పెట్టుకుంటానికి కూడా అక్కర వస్తాయి అనమాట. ఈ పిందె మీద రాలినట్లయితే దేనికి అక్కర రావు మనకి. ఇప్పుడు రాలినవి కేవలం ఏమైనా పప్పులో వేసుకుంటానికి కూడా అంత ఒగరొగరుగా ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు రాలినాయో చూపిస్తాను చూడండి. ఈ కాయలు మనకి ఇంకొక
పది రోజులకు రాలినట్లయితే.
ఇవి పచ్చడి పెట్టుకోవచ్చు మనం. అప్పుడు రోని కార్తలో పచ్చడి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పెట్టుకున్నా కానీ ఎక్కువ రోజులు ఉండదు ఈ పచ్చడి అనేది. సో వీటితో పాటు చాలా పిందెలు అయితే రాలినాయి చూడండి. మనకైతే చాలా నష్టం అనమాట ఇట్లా పిందెలు రాలిపోతే. ఈ గాలి దుబారాలు వస్తే ఇదే బాధ ఉంటుంది రైతులకి. చూడండి, కాయల కంటే ఎక్కువ మనకు పిందెలే ఎక్కువ అవపడుతున్నాయి. సో ఇంతకుముందు కూడా ఒక ముప్పై నలభై పిందెలు అయితే రాలిపోయి ఉండే. సో రైతులకు అనేది ఈ విధంగా రాలిపోయినట్లయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో రైతుల బాధ తెలిసిన వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకు ఒక పది కాయలు లావు సైజు పెద్ద సైజు రాలితే పిందెలు ఒక యాభై అరవైకి ఎక్కువ పైగా ఉన్నాయి. చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఒక మన చెట్టుకే ఇన్ని రాలినాయి అంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు తోట ఉన్న వాళ్ళు ఎంత నష్టపోతారో ఒకసారి ఆలోచించండి. సో ఇవి ఏమైనా మనం ఇప్పుడు పప్పులకు మాత్రం వేసుకోవచ్చు అంతే. కాకపోతే పచ్చడి పెట్టుకోవచ్చు, అది రెండు మూడు రోజులు అయితే ఉంటుంది మనం తినడానికి. సో రుచికరంగా ఉంటుంది కానీ ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు. ఇప్పుడు ఈ కాయలు మనం పచ్చడి పెట్టుకున్నట్లయితే కేవలం ఒక వారం రోజుల లోపు తింటే బాగుంటుంది అనమాట ఈ పచ్చడి అనేది. అది కూడా మనకి ఈ దొడ్డు కాయలు అయితేనే అక్కర వస్తాయి. ఈ పిందెలు అనేది దేనికి అక్కర రావు, చాలా ఒగరుగా ఉంటాయి ఈ పిందెలు అనేది, అంత పులుపుదనం ఉండదు. ఇలా రాలిపడ్డ కాయలు అదేవిధంగా పంటకు వచ్చినాక అందరూ బేరమాడి తీసుకుంటారండి. రైతు ఎంత కష్టపడతారో ఒకసారి ఆలోచించండి. చూడండి, మొత్తం పిందెలు వందకు పైగా రాలినాయి, కాయలు మనకు ఒక పదిహేను ఇరవై మాత్రమే రాలినాయి. అంటే మనకి పిందెలు రాలటం వలన చాలా నష్టము. ఎందుకంటే ఒక్కొక్క కాయ లెక్కేసుకోండి, పది రూపాయలు లెక్కేసుకున్నా కానీ వంద కాయ అయినా కానీ వెయ్యి రూపాయలు అండి.
ఈ వెయ్యి రూపాయలు అయితే నష్టమే కదా రైతుకు అనేది. అదే కాయ సైజు వచ్చినాక మనకి రేట్ అయితే గిట్టుబాటు అవుతుంది. కనీసం ఒక ఎనిమిది రూపాయలు లెక్కేసుకున్నా కానీ మనకు ఆ రైతుకైతే ఎనిమిది వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. వచ్చిన కాయలకు ఐదుకి ఇస్తావా, పదికి రెండు ఇస్తావా అంటారు. సో అలా దయచేసి అడగకండి రైతుని.
అదే మీరు షాపుల్లో తీసుకునే సరుకుకి బేరం ఆడరు, వాళ్ళు ఎంత ఇస్తే అంతే తీసుకుంటారు. కానీ రైతు దగ్గరకు వచ్చేసరికి మీరు బేరం ఆడుతుంటారు, అది సరికాదండి. రైతు తను ఎంతో కష్టపడి పండిస్తాడండి, కానీ దళారులు మాత్రం రైతు మీదే ఆధారపడి రైతు మీదనే లాభం తీసుకుంటాడు. అలాంటి వారి కాడ మీరు బేరం ఆడక రైతు దగ్గరకు వచ్చేసరికి పదికి ఇస్తారా, ఐదుకి ఇస్తారా అని అడుగుతుంటారు. దయచేసి అలా అడగకండి, రైతు గుండెల మీద తన్నకండి.
వాళ్ళ కష్టం ఆలోచించి చూసి అడగండి.
రైతుల బాధలు ఈ విధంగా ఉంటాయి. సో రైతులకు ఉపయోగపడే లాభాలు నష్టాలు ఏ విధంగా ఉంటాయి అనేది వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.